నాగపంచమి రోజున పుట్టలోని పాముకు పాలు పోసి పూజ చేస్తారు. అయితే బీహార్లోని ఓ గ్రామంలో విషపూరిత పాములను మెడలో వేసుకుని డాన్సులు చేస్తారు. బీహార్లోని సమస్తీపూర్ జిల్లా విభూతిపూర్ గ్రామంలో నాగపంచమి ఆచారం 300 ఏళ్లుగా కొనసాగుతుంది. నాగపంచమి రోజున గ్రామస్తులు షంగియా ఘాట్కు చేరుకుంటారు. గంధక్ నదిలో దూకుతారు. క్షణాల్లో వందలాది పాములను పట్టుకుంటారు. నది నుంచి పాములను బయటకు తీస్తారు. వాటితో పిల్లల్లా ఆడుకుంటారు. వాటిని వారి మెడల్లో వేసుకుంటారు. నోటితో స్టంట్లు చేస్తారు. గుంపులుగా పాములు చేతపట్టి రోడ్ల మీద ఊరేగింపుగా వెళ్తారు. అనంతరం అక్కడి ఆలయంలో పూజలు చేస్తారు. ఈ అద్భుత భయానక ఘట్టాన్ని చూడడానికి ఇతర ప్రాంతాల జనం భారీగా ఘాట్కు చేరుకుంటారు. తాము పట్టుకున్న పాములను మెడలో వేలాడదీసి డప్పు చప్పులకు అనుగుణంగా డాన్స్ చేస్తూ పాటలు పాడతారు. అలా భగవతి ఆలయానికి చేరుకుంటారు. గ్రామంలో నివసించిన రౌబీ దాస్ అనే వ్యక్తి గతంలో భగవతి మాతకు గొప్ప భక్తుడిగా ఉండేవాడట. అతను ముందుగా ఈ ప్రాంతంలో ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించాడని అంటారు. అప్పటి నుంచి అతని వారసులు, గ్రామస్తులు కలిసి ఈ వేడుకను అనుసరిస్తున్నారు. మరో విషయం ఏంటంటే దేశంలోని మిగిలిన ప్రాంతాల కంటే ముందు ఈ గ్రామంలో నాగపంచమి పండుగ జరుపుకుంటారు.